ఎందుకు అది జరుపుతున్నావు? నువ్వు తొక్కుతావా? ఎందుకు అక్కడ తొక్కొస్తలేదా? ఓహో, ఫ్యాను ఖరాబ్ అయిన ఫ్యాన్ ఇడేసిరా అని ఇది జరుపుతున్నావా? ఆహా, నీకు బలం ఉందా? ఉందా? ఎంత బలం ఉంది? అంత ఉందా? అంత? అమ్మా, చాలా బలం ఉందిగా నీకు. జరిపినావా మరి? జరిగిందా మొత్తం? ఏ దొక్కు. అబ్బా, పొట్టోనికి బలం ఉందిగా బాగానే. ఓ కన్నయ్య. ఆహా, ఇంకా ఏం నొక్కుతున్నావు అక్కడ? ఆ? పడేవు మరి. ఓ కన్నయ్య, అంత స్పీడ్ ఎందుకు దొక్కుతున్నావు? ఇక్కడ చూడు, అంత స్పీడ్ దొక్కుతున్నావు ఎందుకు? కొంచెం స్లోగా దొక్కరాదు? ఆ? ఎక్సర్సైజ్ చేస్తున్నావా? అంత బలం ఉందా నీకు? అమ్మ, చాలా ఉందిగా. అయిపోయిందా? అయ్యో అయ్యో, సరిపోయిందా ఇక? యాక్షన్ సరిపోయిందా?